Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నా ప్రియమైన బిడ్డకు తీయటి మాట. ఈ తీయటి మాట చెప్పడానికే వచ్చాను, నిర్లక్ష్యం చేయకుండా వినుమ్మా అని చెప్పి బాబాగారు మనకు చాలా మంచి అద్భుతమైన తీయటి శుభవార్త అందించడానికి వచ్చాడు. బాబాగారు ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశంలో ఏంటి పరమార్థం అని బాబా మాటలోనే వినబోయే ముందు అందరికీ గురువారం శుభాకాంక్షలండి. Happy Thursday. మన సాయినాథుని ఆశీస్సులు అందరికీ ఉండి వారి వారి కోరికలు తీరి ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ప్రారంభిద్దాం. ఇక బాబాగారి సందేశం, ఈరోజు నా తీయటి బిడ్డకు తీయటి మాట చెప్పాలనే వచ్చాను. అలక్ష్యం చేయకుండా నిర్లక్ష్యంగా ఉండకుండా వినుబిడ్డ. ఇప్పుడు నీ పరిస్థితిని చూసి నీతో ఒక మాట చెప్పాలనే వచ్చానమ్మా. ఇప్పుడు నీ స్థితిని చూసి ఎంత కఠినంగా ఉన్నావనేది నాకు తెలుసు. అందరూ ఇతరులు నిన్ను గాయపరిచినా, అవమానపరిచినా, నిన్ను హేళన చేసినా నీకు తోడుగా ఉన్నది మాత్రం ఈ సాయి ఒక్కడే కదా. నీకు కూడా ఆ విషయం తెలుసు. ఎవరు వదిలినా వదలకపోయినా నీతో ఉండేది మాత్రం నీ బాబా మట్టుమే. అటువంటి ఈ కఠిన స్థితిలో నిన్ను వదిలిపోతానని ఎలా అనుకుంటావు? అన్నీ సవ్యంగా జరుగుతాయి బిడ్డ, అన్నీ నీకు కలిసొస్తాయి. అనుకున్న సమయంలో జరగకుండా పోతుంది. నా సాయి ఇంకా నాకు ఏది అందివ్వలేదు అనిపిస్తూ ఉండొచ్చు నీకు. సాయి సాయానికి నేను అర్హుణ్ణి కానా అని కూడా నీకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. అలా ఏం కాదు బిడ్డ, ఈ బాబా అనుగ్రహం పరిపూర్ణంగా నీకు ఉంటుంది. ఈ సాయి అనుగ్రహానికి నువ్వు అర్హునివే. నీతో అన్నీ నా పరిపూర్ణంగా ఆశీర్వాదం అందుతుంది. గంభీరంగా నీతో మాట్లాడాలనే నేను వచ్చాను. నీతో గంభీరంగా మాట్లాడితేనే ఈ సాయి అనుగ్రహం ఉన్నట్లేం కాదు, అలా అనుకోవద్దు. నీ జీవితంలో కొన్ని అద్భుతాలు తప్పక జరుగుతాయి, నమ్ము. మాయాజాలం లాంటి అన్ని విషయాలు నీకు కూడా జరుగుతాయమ్మా. ఎన్నో అద్భుతాలు నీకు జరగనున్నాయి. చాలా రహస్యంగా నీకోసం కొన్ని పనులు జరగబోతున్నాయి. నా అద్భుతాలను నీ కళ్ళతో నువ్వు చూడలేవు బిడ్డా. అందరూ అనుకునేలా నా పనులు ఉండవులే, కొంచెం వ్యత్యాసంగానే ఉంటాయి. కొన్నిసార్లు నువ్వు తెలుసుకునేలా ఉంటాయి, కొన్నిసార్లు నీకు కనిపించకుండా ఉంటాయి. కానీ అవి తెలుసుకోవాలంటే నీకు మనపక్కం అనేది కావాలి. కానీ ఇప్పుడు నీ మనసు ఆందోళనలో ఉంది. ఏం జరుగుతుందో, అసలు జరగదో, ఏం జరగకపోతుందో అనే గందరగోళంలో ఉన్నావు. అలా ఆందోళన మనసుతో ఉంటే ఎలా చెప్పు? నా పనులు గుర్తించగలవా? గుర్తించలేవు కదా.
మొట్టమొదట నీ మనసుని శాంతపరచుకో. నన్ను నువ్వు అర్థం చేసుకో. అలాగే నిన్ను నువ్వు అర్థం చేసుకో. నిన్ను నువ్వు అర్థం చేసుకోకపోయినా నా వల్ల నీకు తెలుస్తుంది నీ గురించి. నువ్వు తెలుసుకోలేకపోయినా సరే నీకైన పనులు మాత్రం జరుగుతూనే ఉంటాయి. కారణం లేకుండా సరైన పనులు నేను ఆపను. ఈ పరిస్థితి నా పనులు అర్థం కాకుండా కొద్దిగా నిన్ను కష్టకాలంగా కూడా అనిపించుతుంది. కానీ దిగులు చెందకు. కొన్నిసార్లు కఠినమైన కష్టరోజులు వస్తాయి. అలాంటి రోజులు నీకు తప్పకుండా నువ్వు ఎదుర్కోవాల్సిందే. కానీ ఈ రోజులు ఇక రాబోయే రోజులు నీవే. కాబట్టి రాబోయే రోజుల కోసం ఇప్పుడు నువ్వు ఉన్న ఈ రోజులను దాటవలసిందే. ప్రేమ, అభిమానం, ఆప్యాయత కోసం ఆరాటపడుతున్నావు. కానీ ఇప్పుడు ఈ ఇలాంటి సముద్రంలో దిగావు. ఖచ్చితంగా దిగి నడవాల్సిందే తల్లి. కలలు అనే సముద్రపులో దిగినంత వరకు సరే, కానీ ఆశలు అనే నీటిలో దిగాక వాటిని తీర్చుకోవాల్సిందే కదా. సముద్రాన్ని దాటాల్సిందే కదా. ఇప్పుడు నువ్వు సముద్రంలో దిగావు, అలాగే నిల్చుంటే ఎలా చెప్పు? తప్పకుండా దాటాల్సిందే. ఒక్కసారి ఎదురీత ఈదాల్సిందే. నీకు కావలసిన ధైర్యాన్ని, శక్తిని మాత్రం ఈ బాబా తప్పక ఇస్తాను. కొన్నిసార్లు నువ్వు అనుకున్నది జరగదు. ఎన్నెన్నో ఆటంకాలు, ఎన్నెన్నో ఇబ్బందులు రావచ్చు. కానీ నిరుత్సాహపడకూడదు. ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న నీ జీవితం ఇప్పుడు కొంత అతలాకుతలంగా మారిపోయింది. అంటే కొంచెం లోతుకి వెళ్ళింది సముద్రంలోకి. అందులో నుంచి బయటపడ తీరాల్సింది నీవే. అప్పుడే నీ జీవితానికి ఒక అర్థం అనేది దొరుకుతుంది. కొంత దూరం కష్టమైన నడువు, నీకు కావలసిన దూరం అయిపోతుంది. ఇంకా కొద్ది దూరమే కదా బాబా అంటావేమో, తప్పదు బిడ్డా. కొంచెం కొంచెం ఓపిక తెచ్చుకొని నడవాలి. లక్ష్యం దగ్గరికి అప్పుడే చేరుతావు. అలసిపోయావో కొంచెం తిరిగి చూడు, భయపడ్డావో పక్కకు చూడు. నీ బాబా నీ వెనకాలో పక్కనో ఎప్పుడూ ఉంటాను. నీ లక్ష్యాన్ని చేర్చేంత వరకు నీ వెనకే ఉంటాను. నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీకు అండగా ఉంటాను. నీకు నువ్వు చిక్కుల్లో చిక్కుకున్న సమయంలో కూడా నేను అండగానే ఉంటాను. ఎల్లవేళలా నిన్ను నా పిడికిట్లోనే బిగించుకొని కాపాడుకుంటాను. ఎందుకో తెలుసా? నువ్వు నా బిడ్డవు. నిన్ను ఎలా కష్టపెడతాను చెప్పు? కొన్నిసార్లు ఎదురీత తప్పదు. అంత మాత్రాన అలసిపోతే ఎలా చెప్పమ్మా? మనోధైర్యంతో వెళ్ళాలి. కొద్దిగా తెలివిగా ఉండాలి. తొందరపడి ఏదో ఒకటి చేయకూడదు. దా దేనిని చూసి కూడా భయపడవద్దు, తొందరపడవద్దు. ఏదైనా జరిగిందో అది నా బాబా ఇచ్చారని అనుకో. తృప్తిగా ఉంటుంది, ధైర్యంగా కూడా ఉంటుంది. కొన్ని నీకు దక్కలేదు అంటే బాధవద్దు. నీకు మంచిది కానిది ఈ సాయి నీకు ఇవ్వను అని తెలుసుకో.
నీకు అవసరమైనది సరైన సమయాన్ని నీకు చేరుతుంది. భయం వద్దు బిడ్డ, నిరుత్సాహం అంతకంటే వద్దు. ఏదైనా చెడ్డదైతే నిన్ను చేరకుండా చేస్తాను. సరే బాబా, వచ్చేటప్పుడు వస్తుంది అంటావు, బాగుంది. కానీ ఏదో తీయటి వార్త చెబుతాను అన్నావు కదా, నాకైనా తీయటి రోజులు రావా అనే కదా నీ ప్రశ్న. చెబుతాను వినమ్మా. నువ్వు చూసేది ఎదురు చూసేది తప్పక నీకు వస్తుంది. ఎదురు చూసిన కళ్ళకి ఇంపుగా, నువ్వు కాళ్ళు అరిగేలా తిరిగిన కాళ్ళకు కొద్దిగా సులభంగా ఉండే మంచి తీయటి శుభవార్త నీకు అందిస్తాను. నీ జీవితంలో అతి త్వరలో ఒక మంచిది జరగబోతుంది. కానీ నీకు ఉత్సాహం తెంచేందుకు ఇప్పుడు నీకు కొన్ని వెంటనే ఆనందమైన సంఘటనలు నీకు జరగబోతున్నాయి. ఈ ఆనందపు సంఘటనలో నీకు ఆ తీయటి వార్త తప్పకుండా వస్తుంది అని నమ్మకంతో ఆనందంగా ఉంటావు. ఒక తీయని అద్భుత శుభవార్త వింటావు. అది ఒక శుభ గురువారం రోజు కల్లా వింటావు. అంతా తీయని నువ్వు ఎదురు చూసేదిగా ఉంటుంది. ఎప్పుడవుతుంది, రేపవుతుంది అని ఎదురు చూసావు కదా, ఆ విషయమే తల్లి నీ చేతికి తప్పక అందుతుంది. ఆ ఆనందంలో ఎగిరి గంతేస్తావు. నాకు మనసులోనే వెంటనే ధన్యవాదాలు చెబుతావు. నీ సాయి నేను చెబుతున్నాను కదా, ఇది ఈ సాయిబాబా సత్యవాక్కు, నీకైన తీపి వాక్కు. నా మాట మీద నమ్మకం ఉంచు, తప్పక జరిగే తీరుతుంది. ఇది నా ప్రాణవాక్కు అని కూడా అనుకో. ఈ యొక్క సాయి ప్రాణవాక్కు జరిగే తీరుతుంది. సాయిని నమ్మమ్మా, అద్భుతాలు చూస్తావు. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు అండగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వదా సతదా ఎక్కడ ఉన్నా నిన్ను రక్షించుకుంటూ ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.